నన్ను అడగకుండా కాయలు ఎట్లా పెరిగేస్తున్నారు ఇద్దరు? ఆ? ఆ? అడిగారు ఎవరినైనా? ఆ?
అడిగాము.
ఎవరిని అడిగావు?
అమ్మ.
ఆ? ఎవరిని అడిగావు?
మీకే.
ఎప్పుడు?
ఇప్పుడు.
మా కాయలన్నీ పెరుక్కొని వెళ్ళిపోతే ఎట్లా? ఆ?
కొంచెమే ఇస్తే అప్పుడు మేము వెళ్ళిపోతాం.
డబ్బులు ఇస్తే కాయలు ఇస్తాం.
రేపు వడ్డీ కడతాం.
రేపు వడ్డీ కడతారా?
వడ్డీ కడతాం.
<laughs> వడ్డీ కాదు, ఇప్పుడే డబ్బులు కావాలి.
నువ్వు అన్నావంటే నేను ఊరు వెళ్ళిపోతా.
ఊరికి వెళ్ళిపోతావా?
అన్నీ మా తాతని తీసుకొచ్చి నేను కొట్టిపిస్తా.
సరే, ఎంత తెస్తావు రేపు? రేపు తెస్తావా డబ్బులు?
ఇస్తా.
సరే, 50 రూపాయలు ఎత్తుకొని రావాలి రేపు. నువ్వు కూడా.
సరే.
సరేనా? సరేనా? కింద పడిన కాయలు ఏరుకోరా, చెట్లో కాయలే పెరుకుతున్నారే.
చూడు, ఇది ఏందో చూస్తా.
బాగలేవా అవి?
లేదు. బాగలేవు.
సరే, చెట్లో కాయలు మీకు అందవు కదా, ఎట్లా పెరుగుతున్నారు ఇద్దరు అప్పటి నుంచి? మా కొమ్మలని ఇంచేస్తున్నారే.
నాకు అందుతుంది చూడు.
అవునా? <laughs> కాయలు అందద్దా చెట్టు కొమ్మలు అందితే?
వేసేసా. అవును.
సరేలే, పెరుక్కోండి, రోజు రాకూడదు, సరేనా? నిన్న కూడా వచ్చేసినారు కదా, మేము లేనప్పుడు పెరుక్కొని వెళ్ళిపోయినారు కదా.
లేదు, నిన్ను వచ్చి కింద పడి ఒక నాకు నేను కూడా నుంచి నాటునా అనుకున్నాను. ఒకటి పడి ఉంటే బాగుంది. అప్పుడు చెట్టు నాటుతూ ఉంటే మోచ వచ్చి తినేసింది. అప్పుడు నేను ఇక్కడ వచ్చి చాలా కాయలు వేద్దామని చిన్నాను.
<laughs> సరేలే, కొన్ని కాయలు పెరికిస్తాము, మళ్ళీ రావద్దండి. సరే సరే, చాలా ఇంకా
మేము ఇంక కొంచెం.
ఇంకా కొంచెమా? చాలు, ఇంకా అన్ని కాయలు మీరే పెరుక్కొని వెళ్ళిపోతే ఎట్లా?
కొంచెమే కొంచెమే. అప్పుడు అప్పుడు మీకు వడ్డీ ఇచ్చేస్తాం.
వడ్డీ ఏం వడ్డీ, ఎంత ఇస్తావు?
మిడికారు వచ్చి బస్లో డబ్బులు పెట్టిపోతాడు. అప్పుడు తీస్తే డబ్బులు తీసుకొని తీసుకో.
ఎంత ఇస్తావు చెప్తే కదా.
100 రూపాయలు.
వందేనా? సరే
మాకు 50.
సరేలే, చాలు కదా ఇంకా.
ఇంకా కావాలా కొంచెం.
ఎక్కువ తింటే జలుబు అయిపోతుంది. రేపు కూడా అండి, ఈరోజు సరిగ్గా మాగలేదు, రేపు కూడా పెరికిస్తాంలే.
ఓకే.
సరే, thanks చెప్పరా నాకు?
Thanks.
Okay, bye.
Bye bye
<laughs> నువ్వు ఇట్లా తిరిగి చెప్పాలి ఇద్దరు.
bye bye.
Okay, వెళ్ళండి.
సరే, రేపు వస్తాము తిరిగి.
సరే. సరే.
మళ్ళా మొన్నాడు 20 వందలు ఇస్తాం.
20 వందలు ఇస్తారా? సరే అయితే.
50 ఇస్తాను నేను.
సరే సరే, రేపు డబ్బులు తెస్తేనే మీకు చెట్టు దగ్గర రానిసలంటే రానివ్వను, సరేనా? డబ్బులు ఎత్తుకోనండి. <laughs>